Hey winners, ఒకే డిసీజ్తో బాధపడుతున్న ఇద్దరు వ్యక్తులు ఒకే మెడిసిన్ వేసుకుంటారు. బట్ ఒకరికేమో క్యూర్ అవుతుంది, ఇంకొకరికేమో క్యూర్ అవ్వట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఒక డెడ్లీ డిసీజ్ నుంచి కొంతమంది ఈజీగా బయటకు వస్తున్నారు క్యూర్ అయి, ఇంకొంతమంది క్యూర్ అవ్వట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? What is the answer? Now let me tell you in this video very clearly. Scientific experiments జరిగాయి, ఎలా మన Consciousness మన యొక్క రియాలిటీని చేంజ్ చేస్తుంది అనేది. సో ఏ ఈవెంట్ కూడా ర్యాండమ్గా జరగట్లేదు. Now A event అయినా జరుగుతుంది అంటే అక్కడ ఏదో ఒక డీప్ సైన్స్ ఉంది, Consciousness ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. సో ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ ఎక్స్పెరిమెంట్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని పూర్తిగా చూడండి. దీన్ని మీ లైఫ్లో ఎలా అప్లై చేయబోతున్నారో కమెంట్ సెక్షన్లో పెట్టండి. నౌ ఏంటి ఎక్స్పెరిమెంట్? అంతకంటే ముందు law of attraction, quantum physics, NLP, neurolinguistic program ఇలాంటి బ్యూటిఫుల్ కాంటెంట్ ఎప్పుడు మీకు ఇక్కడ Coach Narendra ఛానల్లో దొరుకుతుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and get into the video. Friends, Rene Piac అనే ఒక సైంటిస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఈ ఎక్స్పెరిమెంట్లో తను చేసింది ఏంటంటే, ఫస్ట్ ఒక రోబోని తీసుకున్నాడు. సో రోబో ర్యాండమ్గా అటు ఇటు అటు ఇటు మూవ్ అవుతుంది. సో తను ఏం చేశాడు, ఆ రోబో యొక్క మూమెంట్ చూశాడు. ర్యాండమ్గా అటు ఇటు అటు ఇటు మూవ్ అయ్యే robo, that's clear first. Second, తర్వాత ఏం చేశాడంటే ఇప్పుడు ఆ రోబోని ఒక చిక్ దగ్గర పెట్టాడు. ఇప్పుడు రోబో ఎటు మూవ్ అవుతే చిక్ కూడా అటే మూవ్ అవుతుంది. ఎందుకంటే చిక్ ఏం బిలీవ్ చేస్తుంది, ఆ చికెన్ ఏం బిలీవ్ చేస్తుంది అంటే this robo is my mother, ఈ రోబో మా మదర్ అని బిలీవ్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ చిక్ రోబో ఎక్కడికి వెళ్తే అటే వస్తుంది. ఇప్పుడు తను ఏం చేశాడు, ఆ రోబోని అక్కడే సేమ్ ఎక్స్పెరిమెంట్లో నా ఇప్పుడు ఒక చిక్ని కేజ్లో పెట్టాడు. Now the chick is in cage. Robo ఏమో ర్యాండమ్గా మూవ్ అయ్యే రోబో ఇప్పుడు ఎప్పుడైతే చిక్ని తను కేజ్లో పెట్టాడు, ఇప్పుడు చిక్ యొక్క Consciousness ఏం చెప్తుంది, this is my mother. Now ఎప్పుడైతే చిక్ని పెట్టాడు, చిక్ is shouting. Now ఇప్పుడు రోబో ర్యాండమ్గా మూవ్ అయ్యే రోబో అది ర్యాండమ్గా మూవ్ అవ్వట్లేదు, it is moving closer to the chick. ఆ ఎక్స్పెరిమెంట్ చూడండి, beautiful experiment you will see here on the screen. ఇక్కడ మీరు బ్యూటిఫుల్ ఎక్స్పెరిమెంట్లో ఏ అండ్ బి ఈవెంట్లో చూడండి. ఏ అనే ఈవెంట్ ర్యాండమ్గా అటు ఇటు అటు ఇటు మూవ్ అయ్యేది, right, when there is nothing, కేజ్లో ఏమీ లేనప్పుడు. సెకండ్ బిలో చూడండి, there is a cage, ఆ కేజ్లో ఒక బర్డ్ ఉంది. Now bird ఉన్నప్పుడు, ఆ యొక్క చిక్ ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి రోబో ఎలా మూవ్ అవుతుందో. రోబో యొక్క మూమెంట్ ఇంతకుముందు ర్యాండమ్గా ఉంది, మరి ఇప్పుడు ర్యాండమ్గా ఉందా? లేదు, ఇప్పుడు ఒక పర్టికులర్ డైరెక్షన్లో ఉంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి, ఎప్పుడైతే మన Consciousness ఎప్పుడైతే ఒక పర్టికులర్ థింగ్ పైన అబ్జర్వ్ ఎప్పుడైతే చేయడం స్టార్ట్ చేస్తామో, that object comes towards us. అప్పుడే ఆ ఆబ్జెక్ట్ మన లైఫ్లోకి వస్తుంది. సో చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు ఏం చూస్తున్నారు, డిసీజ్ గురించి చూస్తున్నారు. అందువల్ల డిసీజ్ వస్తూ ఉంటుంది. హెల్త్ గురించి చూసిన వాళ్లకు మాత్రమే హెల్త్ వస్తుంది. గమనించండి my dear friends, this is very important.
ఎందుకంటే మన బాడీ అంతా కూడా ఒక ఎనర్జీ ఫీల్డ్తో కనెక్ట్ అయి ఉన్నాం. మన కాన్షియస్నెస్ ద్వారా మనం ఏ అయితే ఆలోచనలకు మనం మన మైండ్లో స్పేస్ ఇస్తున్నామో ఆ ఎనర్జీకి మనం కనెక్ట్ అవుతున్నాం. సో క్వాంటమ్ ఫీల్డ్ అనేది everything is responding. Quantum field is responding to your thoughts, your intentions and your feelings. So మన థాట్స్, మన ఇంటెన్షన్స్, మన ఫీలింగ్స్ ఏ డైరెక్షన్లో ఉన్నాయో క్వాంటమ్ ఫీల్డ్ నుంచి మనకు అదే వస్తుంది. So this experiment proved clearly, ఎప్పుడైతే మన కాన్షియస్ అవేర్నెస్, నేను నా హెల్త్ పైన ఫోకస్ చేస్తాను, నా రిలేషన్షిప్ సరిగ్గా ఉన్నాయని దానిపైన ఎప్పుడైతే ఫోకస్ చేస్తాను, నా లైఫ్ బాగుందని ఎప్పుడైతే అక్కడ ఫోకస్ చేస్తానో అప్పుడే ఆ రియాలిటీ మన లైఫ్లోకి వస్తుంది. అప్పటి వరకు ఆ రియాలిటీ మనకు కనబడదు. So my consciousness, my mind affects the matter. మ్యాటర్ని effect చేయాలంటే మన మైండ్లో ఫస్ట్ ఆ థాట్స్ని క్రియేట్ చేయాలి. ఎస్, దీని గురించి బ్యూటిఫుల్ కోర్స్ డిజైన్ చేశాను. This Sunday morning 8 AM to 12, it's completely free for everyone. Law of attraction master క్లాస్లో జాయిన్ అవ్వండి. You will understand beautiful concepts of law of attraction, quantum physics and how to manifest in your life. మీ లైఫ్లో ఎలా మేనిఫెస్ట్ చేయాలి అనేది మీరు నేర్చుకోబోతున్నారు. So see you all in the manifestation class. Thank you so much. కింద టైప్ చేయండి చాట్ బాక్స్లో, now I will become great at observing. Yes, ఎప్పుడైతే మీరు అబ్జర్వర్గా మారతారో అప్పుడు మాత్రమే మీకు అది క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే మీ కాన్షియస్నెస్ ద్వారా అది చేంజ్ అవుతుంది. ఏది కూడా ర్యాండమ్గా జరగట్లేదు లైఫ్లో, అన్నీ కూడా పర్ఫెక్ట్ ఆర్డర్లో ఉన్నాయి, ఫ్రీక్వెన్సీ ప్రకారంగానే జరుగుతుంది. మరి మీరేం అబ్జర్వ్ చేయాలి? మంచి అబ్జర్వ్ చేయాలి, right? You have to visualize, you have to affirm and you have to be that state of being. ఆ స్టేట్ ఆఫ్ బీయింగ్లోకి మారాలి. అందువల్ల టైప్ చేయండి చాట్ బాక్స్లో, I will become great observer. మనం మంచి అబ్జర్వర్గా అబ్జర్వ్ చేస్తేనే ఆ ఈవెంట్స్ మన లైఫ్లోకి వస్తాయి. So join law of attraction master class on Sunday. See you all. Thank you so much.